హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి గోంగూర పప్పుని పుల్లగా కమ్మటి రుచితో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గోంగూర పప్పుని ఎలా తయారు చేశారంటే ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట దాకా గోంగూర తీసుకున్నాను. వాటి కాడలను వలిచేసుకొని ఒకసారి బాగా కడిగి తీసుకోవాలి. అందులో ఇసుక మట్టి లాంటివి ఏవైనా ఉంటే అన్నీ పోతాయి. ఈ విధంగా కడిగి ఒక గిన్నెలో ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా కందిపప్పును వేసుకోవాలి. ఈ కందిపప్పును కూడా ఒకసారి బాగా కడిగి అందులో ఉన్న వాటర్ అన్ని పక్కకు చేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికించుకోవడానికి సరిపోయాన్ని అందులోకి వాటర్ వేసుకొని 3 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 8 నుంచి 10 దాకా పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని పప్పు పొంగిపోకుండా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని మనం ముందుగా కడిగి ఉంచుకున్న గోంగూరను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో దొరికే గోంగూర అంత పులుపు లేదు కాబట్టి ఇందులోకి ఒక 3 టమాటాలను కూడా వేసుకున్నాము. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. 4 విజిల్స్ అయిపోయాక కుక్కర్ మూత తీసినట్లయితే పప్పు బాగా ఉడికిపోయింది. ఈ విధంగా పప్పుని అలాగే గోంగూరని బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గిత్తితో పప్పుని మెదుపుకోవాలి. మీ దగ్గర ఏదైనా మ్యాషర్ ఉన్నట్లయితే మ్యాషర్తో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. ఈ విధంగా పప్పునంతా మెదుపుకున్న తర్వాత ఇందులోకి తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఒక 7-8 ఎల్లుల్లిపాయలను పొట్టు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత గుప్పెడంత కరివేపాకును వేసుకొని 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మెదిపి ఉంచుకున్న పప్పులోకి వేసుకోవాలి. పప్పులోకి ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే గోంగూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి గోంగూర పప్పు వేసుకొని అలాగే కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే గోంగూర పప్పు సైడ్లోకి పల్లీల పొడి కానీ కొబ్బరి పొడి కానీ వేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా గోంగూర పప్పు తయారు చేసుకున్నట్లయితే ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.